హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties విజయవాడ, మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చింది త్రిబుల్ బెడ్రూమ్ అండి. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది విజయవాడ ఆటోనగర్ ఆటోనగర్ గేట్ దగ్గర వచ్చిందండి. ఇది ఆటోనగర్ గేట్ దగ్గర. ఇది ఎలక్ట్రికల్ సిటీ కాలనీ అంటారండి. ఎలక్ట్రికల్ సిటీ కాలనీ బందర్ రోడ్డుకి నియర్ బైగా ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. యాభై ఐదు లక్షలు. ఇది అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి నలభై గజాలు అయితే ఇస్తారండి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది ఐదు సంవత్సరాలు ఓల్డ్ అండి. ఇది కింద సెకండ్ ఫ్లోర్లో అయితే ఉందండి. సెకండ్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ ఇది రేట్ వచ్చేసరికి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. ఇది ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ ఆటోనగర్ గేట్ దగ్గర జేడీ నగర్ అని ఉంటుంది. జేడీ నగర్ నుంచి లోనకు కూడా రావచ్చు. ఎలక్ట్రికల్ సిటీ కాలనీ అంటారండి దీన్ని. ఎలక్ట్రికల్ సిటీ కాలనీ ప్రైమ్ మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. రేటు కూడా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. చుట్టూ ఇల్లులండి. వాటర్ కూడా ఫెసిలిటీస్ అన్నీ బాగుంటుంది. వాటర్ ఫెసిలిటీస్ కూడా అండ్ వెయిట్ షేర్ కానీ కార్ పార్కింగ్ అన్నీ ఉన్నాయి. కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్ అండి. Thank you. P V M properties Vijayawada. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా.